ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి మాట్లాడుతూ రైతులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం విక్రయించుకునేలా అన్ని సదుపాయాలు కల్పించాలని అధికారులు సిబ్బందికి సూచించారు. ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడి ప్రతి గింజను కొనుగోలు చేస్తుందని ఆయన తెలిపారు. ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట వేస్తుందని, నిజామాబాద్ జిల్లాలో గత ధాన్యం కొనుగోలు ఐకేపీ ఆధ్వర్యంలో వంద సెంటర్ ఇస్తే ప్రస్తుతం రెండు వందల ధాన్యం కొనుగోలు ఐకేపీ కేంద్రాలకు అప్పజెప్పిందని అన్నారు. గత ధాన్యం కొనుగోలు ఐకేపీ మహిళలకు కోటి రూపాయల లాభం వచ్చిందని అన్నారు. రెండు వందల ఐకేపీ సెంటర్ల వల్ల ఐకేపీ మహిళలకు సుమారు రెండు కోట్ల లాభం వస్తుందని అంచనా వేశారు. సీఎం రేవంత్ రెడ్డి మహిళలను కోటీశ్వర్లుగా చేయడమే ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నారని అన్నారు. రైతులు ఇచ్చిన ధాన్యానికి రసీదు ఖచ్చితంగా ఇవ్వాలని అధికారులకు సూచించారు. ఎటువంటి అవకతవకలు జరగకూడదని ఐకేపీ అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఇందల్వాయి మా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్, చింతల కిషన్, లింగాపూర్ సంతోష్ రెడ్డి, రాయ్ సింగ్, పరశురామ్ నాయక్, ఐకేపీ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మన INDALWAI మండలంలో మరి పాటితాండలో వరి కొనుగోలు కేంద్రం, అది కూడా ఇందిరా మహిళా క్రాంతి పథకం కింద ఐకేపీ వాళ్లకు ఈ సెంటర్ను అలాట్ చేయడం జరిగింది. ఈ సెంటర్ ఇనాగ్రేషన్ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సెంటర్ను నడిపిస్తున్నటువంటి మరి మహిళా సోదరి మంది సిఏలకు, సిఏ అందరు కూడా, మరి ఇక్కడ పార్టీ దానికి సంబంధించిన మహిళా సోదరి మనులకు, నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మరి గ్రామ పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ, మీకు అందరు కూడా తెలుసు, ఇది నాలుగవ పంట మనం కొనడం. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత లాస్ట్ ఎండాకాలం ఉన్నాం, తర్వాత వానాకాలం ఉన్నాం, మళ్ళా ఇప్పుడు మూడో పంట ఇది. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రైతు దగ్గర ప్రతి గింజ ప్రభుత్వమే కొనాలా, మరి దానికి సంబంధించిన అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మరి అన్ని కూడా వసతులు కల్పించి మరి రైతుకు ఇబ్బంది కాకుండా చేయాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇవాళ మనకు నిజామాబాద్ జిల్లాలో ఆరు వందల డెబ్బై కొనుగోలు కేంద్రాలను మనం ప్రభుత్వము అలాట్ చేసింది. దాంట్లో రెండు వందల అరవై సెంటర్లు దగ్గర దగ్గర ఒక అటు ఇటు ఒకటి రెండు అంటే మొత్తం మీద ఫార్టీ పర్సెంట్ వరకు మహిళలకు ఇచ్చింది. మిగతా కొన్ని ఒక ఇరవై ఐదు దాకా ఐడిసిఎంఎస్ వాళ్ళకు ఉన్నాయి, మిగతా అన్ని ప్యాక్ సొసైటీలకు ఉన్నాయి. ఇక్కడ మాట్లాడినాం, మహిళా మహిళలందరూ కూడా మరి ముందుకొచ్చి ఐకేపీ సెంటర్ నడిపిస్తా ఉన్నారు. వాళ్ళు లేబర్లు మాట్లాడుకున్నారు, మరి మనకు సివిల్ సప్లైస్ నుండి ఈ ఏది మన గిన్ని బ్యాగ్స్ వచ్చినాయి, లారీ కాంట్రాక్టర్తో కూడా అందరు కూడా ఇప్పుడు ఇలా అంటే జిల్లా యంత్రాంగం మొత్తం కలెక్టర్ గారితో పాటు రెవెన్యూ డిపార్ట్మెంటే కాదు, ఇలా civil supply department, cooperative department, మరి డిఆర్డిఏ వాళ్ళు మొత్తం అందరు కూడా కోఆర్డినేట్, ఇంక్లూడింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసి ఎక్కువ ఇవాళ గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ప్రకారం పదిహేడు శాతం మాయిశ్చర్తోని మరి వాళ్ళకు ఒక్కొక్క బ్యాగు నలభై కిలోల చొప్పున కొని మనము ప్రభుత్వం ప్రక్రియ చేస్తూ ఉంది. ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది కావట్లేదు. ఇన్ని సెంటర్లు ఇది రికార్డు. ఇది పోయిన సంవత్సరం మనము ఐదు వందల నలభై ఇచ్చినాం, దాంట్లో కొన్ని స్టార్ట్ కాలేదు. యాక్చువల్లీ ఐదు వందల నాలుగు వందల ఎనభై వరకే పనిచేసినాయి. కానీ ఈసారి ఇంకా పంట ఎక్కువ వస్తుంది, కొన్నిసారి కొంచెం ఎక్కువ లేట్ అయింది, మనకు నెల రోజులు నలభై ఐదు రోజుల దాకా టైం పట్టిందని చెప్పి ఇప్పుడు ఎక్కడ అడిగితే అక్కడ మొత్తం కూడా ఎక్కడ వసతి ఉంటే అక్కడ మరి ఒక్కొక్క సొసైటీ కింద సొసైటీలో కాకుండా మరి ఐకేపీ వాళ్ళకి ముఖ్యంగా మహిళలకి ఈసారి పెద్దపీట. పోయినసారి వందనే నడిపించారు, ఈసారి ఇంకా వాళ్ళు ముందుకు వచ్చారు. ఆ వంద నడిపిస్తేనే పోయినసారి లెక్క చూస్తే మొత్తం ఇరవై కోట్లు వచ్చినాయి వీళ్ళకు. ఇరవై కోట్ల రూపాయలు మహిళలు సంపాదించారు ఓన్లీ వరి ప్రొక్యూర్మెంట్ కింద. మరి వాళ్ళ నాకు తెలిసి ఈ లెక్క ఇట్లనే ఉంటే ఇంకా చేశారు నలభై కోట్లు వస్తాయి మహిళా సంఘాలందరూ. అంటే మహిళలకు ఇక్కడ ఒక దగ్గర అని కాదు, మొత్తం జిల్లాలో చెప్పేది నేను. అయితే ఇవాళ డబ్బులు అయినాయి మనకి ఇంతకుముందు వంద వంద ఇరవై సెంటర్లకే ఇరవై కోట్లు వచ్చినాయంటే ఇవాళ మూడు రెండు వందల యాభై సెంటర్లు అంటే నలభై కోట్లు వస్తాయి కదా. సో ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మహిళలను వ్యాపారంగా ముందుకు తీసుకుపోవాలా, వాళ్ళు కూడా మరి రైతుల యొక్క వరి కొనుగోలు కేంద్రాల్లో వాళ్ళు అంటే పార్టిసిపేట్ చేసి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలా. మరి అన్ని సొసైటీ కాకుండా వీళ్ళకు కూడా ఆదాయం రావాలనే ఉద్దేశంతోనే ఇది చేస్తున్నాం. ఇది చాలా చక్కటి కార్యక్రమం. మరి మహిళలు నిజంగానే వాళ్ళు చాలా చిత్తశుద్ధితో చేస్తారు.